వీళ్ళని ఏకగ్రీవంగా ఆమోదించడం అయింది. టైం అయిపోయింది కాబట్టి. నా పేరు శ్రీనివాసులు. నేను కోడుమూరు మత్స్యాభివృద్ధి అధికారి కార్యాలయంలో అప్రూవర్, అదే మత్స్యాభివృద్ధి అధికారిగా పనిచేస్తుంటాను. శ్రీయుత నెల్లూరు జిల్లా కలెక్టర్ గారు మరియు ఎన్నికల జిల్లా ఎన్నికల అథారిటీ వారు నన్ను తేదీ ఇరవై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదున కలువాయి మత్స్యకార సంఘం లిమిటెడ్ రిజిస్ట్రేషన్ నెంబర్ తొమ్మిది వందల ఎనభై ఏడుకి ఎలక్షన్ ఎన్నికల అధికారిగా నియమించడం జరిగింది. తదుపరి ఇరవై ఒకటో తేదీన ఇరవై ఒకటి రెండున నేను షెడ్యూల్ ప్రకటన చేయడం జరిగింది. షెడ్యూల్ ప్రకటన అంటే షెడ్యూల్లో ఎప్పుడెప్పుడు ఏమైనా జరిగేది ఉంటాయన్నమాట. పదవ తేదీ ఎన్నికల కార్యక్రమం అని చెప్పి, అదేవిధంగా పదవ తేదీన తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు అటెండెన్స్ అండ్ నామినేషన్ల సేకరణ, అదేవిధంగా కొరవ ఎలక్షన్ జరిగేటప్పటికైతే స్క్రూటినీ అని, అదేవిధంగా విత్డ్రాలు, విత్డ్రాలు అయిన తర్వాత నోటీస్ బోర్డులో ప్రకటించడం, ఫైనల్గా అభ్యర్థులు ఎంతమంది అనేది లిస్ట్ వేయడం. ఇప్పుడు ప్రస్తుతానికి ఈరోజు తొమ్మిది నామినేషన్లు వచ్చాయి కాబట్టి ఆ తొమ్మిది నామినేషన్లు తర్వాత రాలేదు కాబట్టి వాటిని ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది. తదుపరి ఇంకా మళ్ళీ మూడు గంటలకి ఆ తొమ్మిది మందితో కమిటీ ఏర్పాటు చేసి ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్, సెక్రటరీలను నియమించడం జరుగుతుంది. ఇది ఈ రోజు వరకు జరిగిన ఇది.